నెక్స్ట్ చెట్లు ఎందుకు కొట్టేస్తున్నారో అర్థం అవట్లేదు. ఇప్పుడు మన మన ఆఫీస్ ముందు చెట్టు ఉండేది, నిన్న కొట్టేశారు. పేపర్లో రోజు చూస్తున్నాం జగన్ గారు వెళ్తుంటే మొత్తం చుట్టూ ఉన్న చెట్లన్నీ కొట్టేస్తున్నారని. ఇది కారణం ఏంటో తెలియట్లేదు, కానీ దయచేసి చెట్లు కొట్టకండి. వీలైతే చెట్టు రోడ్డుకి అడ్డంగా వస్తే రోడ్డు తిప్పించండి పక్క నుంచి. ఎందుకంటే చెట్టును మళ్ళీ పెంచడం అనేది వందల సంవత్సరాలు పట్టేస్తుంది. పాత చెట్లు అవన్నీను. అలాంటి పాత చెట్లన్నింటినీ మీరు మొన్ననే ఏదో the green tribunal వాళ్ళు ఒక ఆర్డర్ ఇచ్చాడు, మర్రి చెట్టు కానీ ఏవో రెండు మూడు చెట్లు చెప్పి ఈ చెట్లు ఎక్కడున్నా సరే కొట్టడానికి వీల్లేదు అని. ఈ చెట్లు కొట్టకండి, ఇవి అలాగే ఉంచి అవసరమైతే రోడ్లు మార్చుకోండి తప్ప ఈ చెట్లు మాత్రం కొట్టకండి అని మూడు నాలుగు వెరైటీస్ ఆఫ్ చెట్లు ఇచ్చి అలా వీటిని కాపాడుకోవడం అనేది ఎన్వైర్న్మెంట్కి చాలా అవసరం. ఎన్వైర్న్మెంట్ మనం బతకడానికి చాలా అవసరం. ఎందుకు కొడుతున్నారో ఒక్కసారి ఇది కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర చీఫ్ సెక్రటరీ గారు ఎవరో దీని మీద తీసుకుని ఎందుకు కొడుతున్నారు అసలు చెట్లు? చెట్లు కొట్టవలసిన అవసరం ఏంటి? మళ్ళీ ఆ చెట్టు పెరగ పెంచగలమా మనం? ఏమో ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం అవట్లేదు. దీని విషయం కూడా మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాను. ఈ దీంట్లో మాత్రం ఈ వీళ్ళు కొత్తగా పెట్టినటువంటి బిల్లు టైటిల్ రిజిస్టరింగ్ అథారిటీ అని ఏదైతే పెట్టారో దాంట్లో object is to improve the system of land administration and to ensure the security of the title to the property holders. అంటే మనం దాని మీద హక్కు పూర్తిగా ఇవ్వడం, తర్వాత ఈజీగా ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ సులువుగా చేయటం అని. అయితే exclusion of civil courts, confining the jurisdiction to departmental hierarchy. అంటే కోర్టుకి వెళ్లకుండా పై ఆఫీసర్కి వెళ్ళాలి. ఎంఆర్ఓ తప్పు చేస్తే ఆర్డీఓ దగ్గరికి వెళ్ళండి, ఆర్డీఓ తప్పు చేస్తే కలెక్టర్ దగ్గరికి వెళ్ళండి, కలెక్టర్ తప్పు చేస్తే హైకోర్టుకి వెళ్ళండి, జిల్లా కోర్టుకి జ్యూరిస్డిక్షన్ లేదు అని అంటమే చాలా కష్టం. హైకోర్టుకి వెళ్ళడం అనేది మామూలు మనిషికి అందుబాటులో ఉండే పరిస్థితి కాదు. హైకోర్టుకి వెళ్ళి అక్కడి నుంచి వస్తుందన్నది. నేను ఇగో హైకోర్టులో సిబిఐ ఎంక్వైరీ అప్పచెప్పండి అని చెప్పేసింది, ఎన్నాళ్ళైంది? అలా నడుస్తూనే ఉంటుంది. అది ఏంటంటే వాళ్ళు ఎవరు తీసుకోలేదు నోటీసులు. ఒక్క చంద్రబాబు నాయుడు గారే నోటీస్ తీసుకున్నాడు, ఇంకెవరు నోటీసులు తీసుకోలే. నోటీసులు తీసుకోవడం సర్వ్ చేయడానికే ఎన్నాళ్ళు పట్టింది. రేపు ఇంకా పేపర్ అడ్వర్టైజ్మెంట్ వేస్తామని కోర్టు వారిని అడిగాం. పేపర్ అడ్వర్టైజ్మెంట్ వేసి దీన్ని నేను నోటీస్గా భావించండి అని. దానికి కోర్టు వారు రేపు ఇస్తారు, ఇరవై ఏడు ఇరవై ఏడో తారీఖు సోమవారం నాడు చెప్తారు ఆయన, సోమవారం మంగళవారం. ఇలా కోర్టుకు హైకోర్టు అనేటప్పటికి అది ఎప్పుడు తేలుతుందో తెలియదు. ఇక్కడ ట్రయల్ కోర్టు అయితే కనీసం మనకు కనబడుతూ ఉంటారు అందరూ. మన హైకోర్టులో అయితే లోపలికి ఎంట్రీ అయ్యేవారు. ఇక్కడ జిల్లా కోర్టులో అయితే కనీసం మీరు దావా ఇస్తే మీ లాయర్ని పట్టుకుని వచ్చాడో లేదా, అక్కడ ఏమైనా చెప్పాడో లేదా అని చూసుకోవడానికైనా ఉంటుంది. సో ఈ exclusion of trial court jurisdiction correct కాదు. అది దాని గురించి మీరు వెంటనే చర్చించి ఏమో ఇందులో వాళ్ళకేమి ఐడియాలు వచ్చాయో ఏదైనా చర్చ కూడా ట్రాన్స్పరెంట్గా జరగాలి.